Hi to everyone, welcome back to Sweety SS vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నెక్స్ట్ న్యూ ఇయర్ రాబోతుంది కదండి. ఈ ఇయర్కి అయితే ఇదే లాస్ట్ వీడియో అనుకుంటున్నాను 2024కి అయితే. ఇప్పటివరకు నా వీడియోలను అయితే చాలా బాగా ఆదరించారు కదా, ఇక ముందు కూడా ఇలానే ఆదరించండి. ఈరోజు అయితే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ కూడా ఉన్నాయి. అవన్నీ లింక్స్ ఇస్తాను, చూసేయండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చలో వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఇలా బియ్యం ఉంటుంది కదండి, బియ్యం రైస్ మీరు రేషన్ బియ్యం తీసుకోండి, లేకపోతే నార్మల్ బియ్యం తీసుకున్నా ఓకేనండి. ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయితే పిండిని పట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ పిండిని ఏం చేద్దామంటే ఒక 4-5 భాగాల్లాగా విడదీసుకోవాలి. చాలా సింపుల్ టిప్ తోటి అండి, మీరు ఇంట్లోనే చక్కగా ఇదైతే తయారు చేసుకోవచ్చు. ఖర్చు తగ్గించుకోవడానికి అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్ అయితే. చూడండి, నేనైతే ఇలా బియ్యం పిండిని ఇప్పుడు మనం బియ్యం పట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కలర్స్ ఉన్నాయి చూడండి, ఈ కలర్స్ ఏంటంటే ఫుడ్ కలర్స్ అండి. మనం మామూలుగా అయితే స్వీట్లల్లో కానీ లేకపోతే బగారా రైస్ లాంటివి చేసినప్పుడు ఈ ఫుడ్ కలర్ని వాడుతూ ఉంటాం కదా. గ్రీన్, రెడ్, ఎల్లో, ఆరెంజ్ అండి. వీటిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటున్నాను ఈ 4 బౌల్స్లల్లో. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పిండిని విడగొట్టాను కదా, 4 భాగాల్లాగా చేసుకుని ఒక దాంట్లో ఏమో గ్రీన్ కలర్ కలిపేస్తున్నాను మనం అండి. ఇప్పుడు కొత్త సంవత్సరానికి అయితే అందరు కలర్స్ తీసుకుంటారు కదా బయట, అలా తీసుకుంటే ఏంటంటే 10 రూపాయలు పెడితే ఇంతంత వస్తుందండి కలర్ అయితే. అదే మనం ఇంట్లో ఎంత అంటే అంత తయారు చేసుకోవచ్చండి. కొంచెం ఫుడ్ కలర్ తీసుకుంటే సరిపోతుంది. ఒక 5-10 రూపాయలు పెట్టేసుకుంటే మనకి బోలెడంత కలర్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ఎన్ని కలర్స్ అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇన్ని కలిపేసిన తర్వాత ఏం చేయాలంటే ఒకసారి మిక్సీ పడితే ఏంటంటే మంచి కలర్ అనేది ఫామ్ అయిపోతాయి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. నేను అన్నీ ఇలానే పడుతున్నాను. చూడండి ఎంత చక్కగా కలర్ వస్తుందో అసలు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ఇంట్లోనే ఎన్ని కలర్స్ అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకొని మనం ముగ్గులు అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేదైతే కొత్త సంవత్సరము, అదేవిధంగా సంక్రాంతి కూడా వస్తుంది కదా. చూడండి, నేను ఉజాలతో ఏం చేస్తున్నా అంటే బ్లూ కలర్ అండి, నీలి కలర్లో మనము కలర్స్ ఉంటుంది కదా. చూడండి, కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి కొంచెం థిక్గా రావడానికి. దీన్ని కూడా మిక్సీ పట్టుకున్నాను. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. అయితే ఇప్పుడు ఇవన్నీ తడి తడిగా ఉన్నాయి కదండి. ఇప్పుడు వీటిని ఏం చేద్దామంటే ఒక ప్లేట్లో తీసేసుకొని కొంచెం అండి ఒక 5-10 నిమిషాలు మాత్రమే ఎండకి పెట్టాలి. అయితే అది ఏంటంటే డ్రై అయిపోతుంది, మరీ ఎక్కువసేపు పెడితే కలర్ చేంజ్ అవుతుందండి. కొద్దిసేపు పెట్టిన తర్వాత మనం తర్వాత ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే ఆరిపోతాయి, అంటే తడి అనేది పోతుంది. చూడండి ఆరిపోయిందండి, చక్కగా కలర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా మనం ముగ్గులో కనుక వేసుకున్నాం అనుకోండి, సూపర్ ఉంటుంది కదా. అంటే రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఎన్ని కలర్స్ అయినా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా గ్యాస్ బండనైతే ఈ మూత తీయాలంటే కొంచెం రాదు కదండి. దీన్ని ఏం చేయాలంటే ఇలా ఫోర్క్ తోటి సింపుల్గా కొంచెం ఇలా లాగినట్టు చేశారనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి కొంచెం ఇలా లూజ్ చేసినట్టయితే చక్కగా వచ్చేస్తుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత పైన పొట్టునైతే పడేస్తూ ఉంటాం కదా, ఈసారి పడేయకుంటే ఏం చేయండి అంటే ఇలా ఉల్లిపాయ పైన పొట్టునైతే ఒక పెనం తీసేసుకొని ఐరన్ కడాయి తీసుకోండి. దీంట్లో దీన్ని బాగా వేయించాలి. 2 టేబుల్ స్పూన్ల ఆవాలండి, ఒక 5-6 వచ్చేసి బాదం అండి. వీటిని బాగా మాడగొట్టాలి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుంటే మనకి చక్కటి న్యాచురల్ బ్లాక్ కలర్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మనకి ఎంత అవసరం ఉంటుందో అంతే తీసుకుని ఇందులో కొబ్బరి నూనెని కలుపుకొని మనకు వైట్ హెయిర్కి అయితే మొత్తం బయట కలర్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. చూడండి ఎంత నల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని కనుక మనము వైట్ హెయిర్ మీద అప్లై చేసామనుకోండి, వెంటనే మనకి నల్లగా చేంజ్ అయిపోతుందండి. అంటే మనము హడావుడిగా ఇప్పుడు కలర్స్ యూజ్ చేయాలంటే ముందు రోజు పెట్టుకోవాల్సి వస్తుంది కదా. అప్పటికప్పుడు మనకి ఏది లేనప్పుడు, టైం లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని పౌడర్ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు వెంటనే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా మిక్సీ బౌల్స్ వచ్చేసి కొన్నిసార్లు మనం ఎంత కడిగినా కూడా లోపల జిడ్డు అట్లనే ఉండిపోతాయి కదా. అందులో కొంచెం బేకింగ్ సోడా, సాల్ట్, అదేవిధంగా ఈ ఒక నిమ్మ చెక్కని వేడి నీళ్ళలో ఇలా ఉడికించేసి ఈ వాటర్ని కొంచెం ఇందులో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ నిమ్మ చెక్కని కూడా ఇందులో వేసి కొంచెమే అండి, ఒక 2 టేబుల్ స్పూన్ అంత నీళ్ళు వేసి దీన్ని మిక్సీ పట్టామనుకోండి, చూడండి లోపలదంతా జిడ్డునంతా బయటికి ఇలా క్లీన్ చేసేస్తుందండి. చూడండి ఎంత జిడ్డుగా ఉన్నదో చూడండి. అంటే లోపల ఏమైనా పేరుకుపోయి ఉన్నా కూడా కొంచెం మనం ఎంత కడిగినా పోదు కదండి, ఒక్కసారి ఇలా తిప్పేస్తే చక్కగా నీట్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మిక్సీ జార్ తీసుకొని ఒక 3 కోడిగుడ్లను అయితే ఇలా పలగొట్టుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు షుగరు, ఒక చిన్న కప్పుతోటేమో ఆయిల్ అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలా పేస్ట్ లాగా అయిపోయింది కదా. దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక కప్పు మైదా, ఈ మైదాలో వచ్చేసండి బేకింగ్ పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అదేవిధంగా వంట సోడా అండి, దీన్ని వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇప్పుడు ఒక స్టెయినర్ తోటి దీన్ని అయితే జల్లించుకోవాలి మనం ఇంతకుముందు పట్టుకున్న మిశ్రమంలో. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఏం చేయండి అంటే రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, దీన్ని 1 టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం సాల్ట్ అండి, వెనీలా ఎసెన్స్ అండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. ఓకే, ఇది మిక్స్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనము కేక్ ప్యాన్ తీసేసుకొని ఇందులో కొంచెం నెయ్యిని అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంతకు నేను ఏం చేస్తున్నా అంటే కేక్ చేస్తున్నా అండి, ప్లెయిన్ కేకు. ఇందులో వచ్చేసి కొంచెం మైదా ఇలా జల్లించుకుంటే సరిపోతుందండి. ప్లెయిన్ కేక్ అండి, చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్టు. ఇదైతే ఎక్కువ కష్టపడే పనే లేదు, డైరెక్ట్ అయిపోతుంది అన్నట్టు. ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి మనము ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసామనుకోండి, ఎయిర్ బబుల్స్ ఏమున్నా పోతాయండి. ఫ్రీ హీట్ చేసుకోండి. ఒక మందపాటి గిన్నెను తీసుకుని లోపల ఒక స్టాండ్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మనం ఈ కేక్ ప్యాన్ ఇందులో పెట్టేసి పైన మూత పెట్టేసి ఒక 30 నుంచి 35 నిమిషాలు పెట్టామనుకోండి. చూడండి ఎంత పొంగింది చూసారా. నేను ఒకటే ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. చూడండి ఎంత బాగా పొంగిందో. అయిపోయిందండి. ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత దీన్ని మనం తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా పొంగింది చూసారా, స్పాంజ్ లాగా వచ్చేసింది. ఇప్పుడు కట్ చేసి చూద్దాము. చాలా చాలా టేస్టీ కేక్ అండి. మనం ఈజీ ప్రాసెస్లో, అంటే ఎక్కువ శ్రమ పడకుండా, బీటర్ లేదు, ఓవెన్ లేదు, ఈజీగా మనం స్టవ్ పైనే ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. అంటే అందరికీ ఓవెన్ అవైలబుల్ ఉండదు, బీటర్ అవైలబుల్ ఉండదు కదా, మిక్సీ అయితే అందరి ఇంట్లో ఉంది. ఇలా మీరు కూడా చేయండి. స్పాంజ్ కేక్ న్యూ ఇయర్ వస్తుంది కదా, ఇలా చేసేసుకొని సెలబ్రేట్ చేసుకోండి బయట కొనకుండా. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా మనం బోళ్ళు తోమే స్టీల్ పీచులు ఉంటాయి కదండి, వీటిని మనం ఇలానే వాడుతూ ఉంటే ఏమవుతుందంటే లోపల బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుందండి. అప్పుడప్పుడు ఏం చేయండి అంటే జస్ట్ ఇలా వేడి చేసామనుకోండి, దాంట్లో ఏమైనా బ్యాక్టీరియాస్ ఉన్నా కూడా చచ్చిపోతాయండి. అప్పుడప్పుడు చేస్తూ ఉండండి. అంటే వాష్ చేసిన తర్వాత మనం అలానే పెట్టేస్తూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి అయితే కాల్చేసేయండి, దాంట్లో ఉన్న బ్యాక్టీరియాలన్నీ పోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా బ్రష్లు అండి, మనం ఎటైనా జర్నీ చేసేటప్పుడు బ్యాగ్లో ఇలా డైరెక్ట్ వస్తే లోపల ఉన్న డస్ట్ అంతా ఈ బ్రష్లకు అంటుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈసారి ఏం చేయండి అంటే ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టండి. ఒక బ్రష్ను మడత పెట్టి ఒక రౌండ్ అయిన తర్వాత ఇంకొక బ్రష్ను పెట్టి ఇలా అదేవిధంగా పేస్ట్ ఇప్పుడు చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేశారనుకోండి, ఇలా దీన్ని మనం బ్యాగ్లో పెట్టేసుకుంటే డస్ట్ ఫామ్ అవ్వకుండా అన్నీ ఒకటే చోట నీట్గా ఉంటాయి కదా. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బయటికి వెళ్ళేటప్పుడు మనం హ్యాండ్ వాష్ లిక్విడ్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టాలంటే ఇది చాలా ఎక్కువ ప్లేస్ని అయితే ఆక్రమించేస్తుంది కదా. అలా కాకుండా ఈసారి ఏం చేయండి అంటే ఇలా రిన్ సోప్స్ గిట్లా ఉంటాయి చూడండి, దీన్ని ఏం చేయండి అంటే ఇలా తురిమేసేయండి. ఇలా పీలర్ ఉంటుంది, దీంతో చక్కగా ఇలా తురిమినట్టు చేసామనుకోండి ఇలా పౌడర్ లాగా వచ్చేస్తుంది కదా. దీన్ని ఒక బాక్స్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు జర్నీలల్లో కొంచెం ఇలా తీసుకొని వాటర్ కొంచెం తడి చేసుకుని కన్నా మనం హ్యాండ్ వాష్ చక్కగా చేసుకోవచ్చు అండి. చూడండి నీట్గా ఇలా కడిగేసుకోవచ్చు మనం, అంటే ప్లేస్ కొంచెం మనకు చాలా వరకు సేఫ్ అవుతుంది కదా. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్న చిన్న పర్సులకైతే ఇలా జిబ్బులు అయితే కొంచెం గట్టిగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. వీటిని ఏం చేయండి అంటే ఇలా సోప్ని అయితే బాగా రుద్దేసేయండి. ఓకే, ఇలా రుద్దిన కనుక మనం కొంచెం ఇలా జిబ్బుని కొంచెం అటు ఇటు లాగామనుకోండి కొంచెం ఫ్రీ అయిపోతుంది. ఎందుకంటే ఈ సోప్ వచ్చేసి ఏంటంటే కొంచెం జారుడు గుణం ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఈజీగా తీయొచ్చు, పెట్టొచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాజ్లిన్ ఉంటుంది కదండి. వాజ్లిన్లో వచ్చేసి ఏం చేయండి అంటే ఈ కమలా పండు ఉంటుంది కదండి, ఈ కమలా పండుని ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వచ్చేసి నేను వాజ్లిన్ తీసుకుంటున్నాను. ఇందులో కమలా పండునైతే మీకు ఎంత అవసరమో అంత తీసుకోండి. నేను ఒక స్పూన్ వచ్చేసి ఈ కమలా పండు రసాన్ని అయితే దీనికి యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇందులో వచ్చేసండి కొంచెం పాలండి. ఓకే, ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే దీన్ని మనకు చేతులు బాగా డ్రై అయిపోతూ ఉంటాయి కదండి, చేతులు కాళ్ళు ఈ సీజన్ అంతా చలికాలం మొత్తం డ్రై అవుతూ ఉంటాయి కదా. ఇలా కనుక పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత వాష్ చేసుకున్నాం అనుకోండి ఆయిల్ ఆయిల్ లాగానే ఉంటుందండి. అంటే మనకు స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి పిల్లో కవర్స్ అండి, కొన్ని వాడనివి పక్క పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు వీటిని ఏం చేయండి అంటే ఏమైనా పాత క్లాతులు బెడ్షీట్ కానీ టవల్స్ కానీ మిగిలిపోయినాయి ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా మడత పెట్టేసుకొని ఇప్పుడు ఈ పిల్లో కవర్లోకి అయితే ఇలా చొప్పించేసేయండి. ఓకే, ఇలా స్టిఫ్గా అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వంట రూమ్లో అయితే మనకి చాలా వరకు అవసరం పడుతూ ఉంటుంది కదండి మనకు డోర్ మ్యాట్స్, వీటిని ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పాలకూర అండి. పాలకూర మనము పప్పు చేసినప్పుడు ఏం చేస్తామంటే జస్ట్ పాలకూర వేసేసి వండేసుకుంటాము, పోపు చేసుకుంటాము. కానీ ఏం చేయండి అంటే పోపు చేసే ముందు ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసేయండి. అయితే మనకు ఐరన్ మనకి బాడీకి అందాలంటే తప్పకుండా నిమ్మరసాన్ని పిండితేనే మనకు బాడీ అనేది శోషించుకుంటుందటండి. కాబట్టి నిమ్మరసం తప్పకుండా పాలకూర పప్పు చేసినప్పుడు అయితే యాడ్ చేసుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలండి. వీటిని తీసేసుకొని కొంచెం వీటిని పొడి కట్టుకోవాలి. ఓకే, ఇలా పొడి కొట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మనకి ఎంత అయితే అవసరం పడుతుందో అంతే తీసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంత అయితే తేనె తీసుకుంటున్నాను. ఓకే, ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వచ్చేసి ఏంటంటే మనం మిక్స్ చేసుకున్నది పౌడరు. అదేవిధంగా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకొని ఏం చేయండి అంటే తినేసేయండి. కొంచెం మనము నాకినట్టు చేస్తే ఏమవుతుందంటే దగ్గు జలుబు విపరీతంగా ఉన్నప్పుడు గొంతు నొప్పి గరగర అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కనుక ఈ మిశ్రమాన్ని తీసుకున్నారనుకోండి మీకు కాఫ్ రిలీఫ్ చాలా త్వరగా, జలుబు కూడా త్వరగా తగ్గిపోతుందండి. ట్రై చేయండి, అది మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇలా అయితే నేను ముగ్గేస్తున్నానండి 5 చుక్కలతోటి. కొంచెం చాలామందికి పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇంటి ముందు చిన్న వాకిలు ఉన్న వాళ్ళు కూడా ఇలా సింపుల్ డిజైన్ కనుక వేసుకున్నారనుకోండి, కొత్త సంవత్సరం రాబోతుంది కదా, సింపుల్గా ఇలా న్యూ ఇయర్కి అయితే రంగోలీ వేసేయండి. మీ ముంగిట్లో చాలా బాగా అందంగా కనిపిస్తుంది. చూడండి, చాలా సింపుల్ రంగోలీ అండి. జస్ట్ ఐదే ఐదు చుక్కలతోటి అయితే నేను వేస్తున్నాను. 5 చుక్కలు సందు చుక్క అండి, 3 వచ్చే వరకు జస్ట్ ఇలా వేసేసి pink, green, orange, yellow, blue తోటి ఇలా కలర్ నింపేసి మనం న్యూ ఇయర్ని welcome చేసేస్తే సరిపోతుంది. చాలా ఈజీగా రంగోలీని అయితే వేయచ్చండి. అంటే కొంచెం పెద్ద పెద్ద ముగ్గులు వేయడం ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఇలా నాలాగా చిన్న చిన్న ముగ్గులు వేసేసుకోండి. మీ వాకిట్లో చాలా అందంగా కూడా కనిపిస్తాయి కదా, ఈజీగా కూడా అయిపోతుంది. చూడండి, నేనైతే ఇలా వేసేసాను, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది రంగోలీ, బాగుందా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చేసేయండి. లైక్ ఇవ్వని వాళ్ళు చూడండి, నేనైతే ఇలా సింపుల్గా అయితే వేసేసాను, మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మాడిన గిన్నెకు పేస్ట్ రుద్ది చూడండి, నిజంగా షాక్ అవుతారు. చూడండి, ఎంత మాడే వరకు ఏం చేస్తారా అనేసి నన్ను తిట్టుకోకండి. యాక్చువల్ ఏం జరిగిందంటే దీనితో పెద్ద స్టోరీ అండి. ఈ గిన్నె మాడడానికి కారణం ఏంటంటే, నేను పేస్ట్ని అయితే ఇలా రుద్దేస్తున్నాను. ఏందైందంటే నేను పాల గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మర్చిపోయానండి. హైదరాబాద్ పోయి వచ్చే వరకు 12 గంటలు అది ఇలా మాడిపోయింది అన్నట్టు, అందుకే ఇలా అయిపోయిందండి. ఇప్పుడు పేస్ట్ రుద్దిన తర్వాత కొంచెం వంట సోడా, కొంచెం ఉప్పు, అదేవిధంగా నిమ్మరసం అండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇలా రుద్దేసేయాలి.
ఇలా రుద్దిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేయాలి. అప్పట్లోకి అది ఏంటంటే మొత్తం నానుతుంది. ఓకే, నానిన తర్వాత ఏం చేయాలంటే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసి దీని మీద క్యాప్ పెట్టేసి నిమ్మ చెక్కలు, అదేవిధంగా కొంచెం విమ్ బార్ లిక్విడ్ వేసేసి దీన్ని బాగా మరగనివ్వండి. ఒక 10-15 నిమిషాలు మరుగుతే ఏమవుతుందంటే అదంతా లూజ్ అవుతుందండి. ఆ నల్లగా మాడిన ఆ గిన్నెదండి మొత్తం చూడండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం, స్టీల్ పీస్ తోటి రుద్దేసామనుకోండి, నీట్గా ఆ మాడిన గిన్నె మొత్తము తెల్లగా అయిపోతుంది. చూడండి, ఇలా ఒక నిమ్మ చెక్కను తీసేసుకొని బాగా రుద్దేసేయండి. ఆల్రెడీ ఉడకబెట్టాం కదా, దాంతో ఇలా రుద్దేస్తే సరిపోతుంది. ఇదైతే నిజంగా అండి నాది ఫస్ట్ టైం అండి గిన్నె ఇలా మాడిపోవడం అయితే నాకు కొంచెం బాధ అనిపించింది. హడావుడిలో కొంచెం అర్జెంటుగా వెళ్ళిపోయాను అన్నట్టు సిమ్లోనే ఉండింది కాబట్టి గిన్నె ఇలా అయిందండి. స్టీల్ గిన్నె కాబట్టి ఇట్లా ఉండిందండి, ఇంకా వేరే గిన్నె అయితే ఇంకా డేంజర్ ఉండేదేమో. చూడండి, ఇలా నీట్గా అయితే నేను వాష్ చేసేసాను. మీకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైనా ఇలా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి డబ్బాలండి. మనము కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చినప్పుడు కొన్ని వాడినాక ఈ డబ్బాలు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఈసారి ఏం చేయండి అంటే ఇలా డబుల్ ప్లాస్టర్ తీసుకోండి. ఆపోజిట్ సైడ్లో రెండింటికి ఇలా అంటించేసి బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, దీన్ని ఇలా అంటించేయండి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఒక కవర్ని అయితే ఇలా పెట్టేసేయండి ఈ బాటిల్ క్యాప్గా. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల కవర్ అనేది లోపలికి పోకుండా దీన్ని అయితే డస్ట్ బిన్ లాగా వాడుకోవచ్చండి. పిల్లలు ఏమైనా రాసుకుంటున్నప్పుడు చెత్త అంతా పడేస్తూ ఉంటారు కదా, వాళ్ళ స్టడీ రూమ్లో అలా పెట్టేస్తే చక్కగా నీట్గా మనకు అది డస్ట్బిన్ లాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి జొన్నలు. జొన్నలు ఇవైతే త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి కదండి. దీనికోసం ఏం చేయండి అంటే టిష్యూ తీసుకోండి. టిష్యూలో వచ్చేసి ఒక 4-5 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం రాళ్ళ ఉప్పు అండి. ఈ మిశ్రమాన్ని చిన్న పొట్లం లాగా అయితే ఇలా చుట్టేసేయండి. దీన్ని ఇప్పుడు జొన్నలు స్టోర్ చేసుకునే బాక్స్లో పెట్టేసుకొని మనం క్యాప్ పెట్టేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటే మనకు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి డెటాల్ అండి. డెటాల్ని అయితే ఒక క్యాప్ తీసేసుకొని ఒక స్ప్రే బాటిల్లో అయితే వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయండి అంటే సింకులో స్ప్రే చేసేయండి. నైట్ అండి, మంచిగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా స్ప్రే చేసేసి మనకు బల్లిలు తిరిగే చోట, బొద్దింకలు తిరిగే చోట ఇలా మొత్తం ఇలా విండోలకి, డోర్స్కి అక్కడక్కడ స్ప్రే చేసేస్తే ఏమవుతుందంటే బల్లులు రాకుంటుంటాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా డబుల్ ప్లాస్టర్ తీసుకొని చిన్న ముక్క కట్ చేసుకుంటున్నాను. దీన్ని అయితే వంటగదిలో అయితే ఇలా గోడకైతే అంటిస్తున్నాను. ఒక 2 క్యాప్లను అయితే ఇలా అంటించేసి దీనిపైన అయితే ఇలా లైటర్ పెట్టేసుకుంటున్నానండి. మనకు కనబడేటట్టు ఇలా పెట్టేసుకుంటే మనకు పని అనేది ఈజీ అవుతుంది కదా, వెతికే పని లేకుండా. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా టిక్ టాక్ పిన్స్ ఉంటాయి కదండి, పిల్లలు పెట్టుకునేటి క్లిప్పులు. వీటిని ఏం చేయండి అంటే మనం ఇలా కవర్లో ఐటమ్స్ తీసుకొచ్చిన తర్వాత కొంచెం కట్ చేసి యూజ్ చేసుకున్న తర్వాత అలా వదిలేస్తే పురుగు పడుతుంది కదా, ఈ పిన్నులను అయితే ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే కొన్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ పిన్స్ని అయితే ఇలా యూజ్ చేసుకోండి. చూడండి చక్కగా ఉంది కదా, ప్యాకింగ్ లాగా తయారైపోయింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి కర్టెన్స్ అండి. పొద్దున్న లేవగానే మనం కర్టెన్స్ను అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా, మనకు ఇంట్లోకి వెలుతురు రావడానికి అనేసి. దానికి సింపుల్ టిప్ ఏంటంటే మనం ఫ్లక్కర్స్ ఉంటాయి కదండి, ఈ ఫ్లక్కర్ని అయితే ఇలా పెట్టేసామనుకోండి ఒక దగ్గరికి వచ్చేస్తుందండి. అంటే వాటికి కొన్నిసార్లు గమ్ము పోతూ ఉంటాయి కదా, కొన్ని కర్టెన్స్కి ఉన్నాయి. అలాంటప్పుడు ఇలా ఫ్లక్కర్ పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది, ఒక సైడ్కి ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కుంకుమ అండి. చాలామందికి కుంకుమ పెట్టుకున్న తర్వాత నుదుటి పైన ఏమవుతుందంటే కొంచెం జారిపోతూ ఉంటుంది కదా, ఉండదు, స్టిఫ్గా ఉండదు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే క్రీమ్ అండి, ఏదైనా సరే మీరు ఫేస్కి పెట్టే క్రీములు ఉంటాయి చూడండి, ఆ క్రీమును అయితే మనము నుదుటి పైన కొంచెం అలా పెట్టేసుకొని తర్వాత కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, అది స్టిఫ్గా ఉంటుంది. అంటే చూడండి గాలికి కానీ మనం ఎంత దులిపినా కూడా పోదు, స్టిఫ్గా అంటుకొని ఉంటుంది అన్నట్టు. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కోడిగుడ్ల పొట్టు ఉంటుంది చూడండి, వీటిని మనం వాడిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా. ఈసారి ఏం చేయండి అంటే వీటిని శుభ్రంగా కడుక్కొని ఇలా పెన్నుతోటైతే ఇలా బొమ్మలాగా చిన్నగా ఇలా మార్కింగ్ చేసేసుకొని మనకు బల్లులు ఎక్కువగా తిరిగే ప్లేస్లో వీటిని కనుక పెట్టామనుకోండి, ఆ బల్లులు వీటిని చూసి భయపడి పారిపోతాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Advance happy new year అండి.